Feel human life is very very worrisome. అంటే బాగా చాలా బాధలు కలిగిస్తుంది అదంతా. అబ్బబ్బబ్బా! ఏంటో అనిపిస్తుంది మనకి. We feel so sad. And human life, మానవ జన్మ ఎంత కష్టమో అబ్బా! అన్ని ట్రబుల్సే, అన్ని ప్రాబ్లమ్సే. ఈతి బాధలంటే ఆరు విధాలు. ఒకటి అతివృష్టి, రెండు అనావృష్టి, మూడు ఎలుకలు, నాలుగు చిలుకలు, ఐదు మిడతలు, ఆరు క్రూరులైనటువంటి రాజుల వల్ల కలిగే బాధలు. చూడండి, మంచి రాజు ఉండటం కూడా గొప్పే. మంచి రాజు లేకపోతే చాలా దుర్భరంగా ఉంటుంది జీవితం. సో అతివృష్టి, అనావృష్టి రెండు బాధే. ఎలుకలు చాలా బాధ. చిలుకలు చెప్పిందే చెప్తా అంటే మనము చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ.